Ram Gopal Varma వ్యూహం సినిమాకు బ్రేక్ వేస్తూ తెలంగాణ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం స్వాగతించదగిన విషయం. ఎందుకంటే భావ ప్రకటన స్వేచ్ఛ అన్నది తప్పకుండా ఎవరైనా అంగీకరిస్తారు. కానీ అదే సమయంలో ప్రత్యర్థులను లేకపోతే తమకు నచ్చని వాళ్ళను చౌకబారుగా చిత్రిస్తూ వాళ్ళు విలన్లు మేము హీరోలు అన్నట్టుగా ఎవరికి వాళ్ళు సినిమాలు తీసుకుంటూ పోతే అది ఎక్కడ ముగిసేటటువంటి పని కాదు. ఇక ప్రతి వాళ్ళు కూడా అట్లాగే తీస్తారు. ఇప్పుడు డబ్బులకు ఏం లోటు లేదు కదా కొంతమంది దగ్గర, దాంతో తీస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు వ్యూహం సినిమాలో వైసీపీ, తెలుగుదేశం, జనసేన వీటి మధ్య జరిగిన పరిణామాలు అని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు కలిసి ఏదో కుట్ర చేశారు, లేదా వాళ్ళ మధ్య ప్యాకేజీలు ఉన్నాయి, ఇలాంటి ఆరోపణలకు తెర రూపమిస్తూ వర్మ ఈ సినిమా తీశారు. ఇందులో రెండో అభిప్రాయం ఏం లేదు. నా సినిమా జగన్కి అనుకూలంగా ఉంటుంది అని కూడా ఆయన మంత్రులను కూడా పెట్టుకొని చెప్పారు. అందువల్ల నిజానికి ప్రత్యక్షంగా ఎవరు నిర్మాత లేకపోతే ఎవరు ఎట్లా ఉన్నా కానీ ఈ సినిమా ఎన్నికల సమయంలో జగన్ అంటే ముఖ్యమంత్రిగా ఉన్న జగన్కు ఆయన పార్టీకి మేలు చేయడానికి నేను తీశానని చెప్తున్నాను. తప్పకుండా వాళ్ళు తీసుకోవచ్చు. కానీ తీసుకునేటప్పుడు ప్రత్యర్థులను ప్రత్యర్థుల మీద తాము చేస్తున్నటువంటి ఆరోపణలను యథాతథంగా నిజమన్నట్టుగా అవే మాటలు అవే చెప్పి తీసినట్టయితే దానికి ముగింపు ఏముంటుంది? రేపు మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు అదే పద్ధతిలో జగన్ మీద తీస్తారనుకుందాం, లేదు నరేంద్ర మోదీ మీద రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ మీద నరేంద్ర మోదీ తీస్తారు, సినిమాలు విడుదల చేశారనుకుందాం. ఇప్పుడు తీయడం లేదని కాదు, పరోక్ష పద్ధతుల్లో అనేకం తీస్తుంటారు. ఈ పాత్ర వాళ్ళను పోలింది, అది వీళ్ళను ఉద్దేశించింది, ఇలా జరుగుతుంది విమర్శకులు అంటారు, అది వేరు. కానీ ఇక్కడ చాలా సూటిగా నేను మొదట్లోనే చెప్పాను, ఇవి స్కిట్ తప్పితే, ఇవి ఒక జబర్దస్త్ లాంటి చోట మనం చూసే స్కిట్ లాంటి అనుకరణకు సంబంధించినవి తప్ప ఇవి ఇవి సీరియస్ ఆర్టిస్ట్ ప్రొడక్షన్స్ కాదు. కథ కూడా చాలా తక్కువ, బయట మాట్లాడుకునేదే తీయటం. వీడికి బయోపిక్లని, పొలిటికల్ బయోపిక్లని రకరకాల పేర్లు ఏం చెప్పినా కానీ వాస్తవానికి ఇది ఒక వ్యూహం. నా మొదటి కామెంట్ నేను చేసే ఇది ఒక వ్యూహం అని. దీన్ని అయితే అదే సమయంలో వేరే కోణాలు ఉన్నాయి, తల నరకడాలు లాంటివి, వాటి మీద నేను ఇంకొక చోట మాట్లాడతాను. ఇక్కడ సమస్య అంతా వీటిని ఆ స్వాగతించడం ఎలా ఆపుతారో చూస్తామంటాం. తప్పకుండా ఆపడానికి కోర్టులకు వెళ్ళొచ్చు, పార్టీ అక్కర్లేదు, వ్యక్తులు కూడా వెళ్ళొచ్చు. ముందుగానే నా పరువు భంగం కలిగించే విషయం ఈ పుస్తకంలో ఉందని తెలిసింది, ఈ సినిమాలో ఉందని తెలిసింది అని వెళ్తారు చరిత్ర అయినప్పుడు. ఫిక్షన్ రాస్తే వేరు. అందుకనే ప్రతి నవలలో ప్రతి సినిమాలో ఈ పాత్రలు కేవలం కల్పితాలు, ఎవరిని ఉద్దేశించినవి కాదు. కానీ ఉద్దేశించినవి చెప్పడమే కాకుండా వాళ్ళలాగే ఆకారం పెట్టి వాళ్ళ పేరే పెట్టి ఆ మాటలే మీరు పెట్టిన తర్వాత ఇక్కడ మీరు ఆర్టిస్టిక్ క్రియేషన్ అనేది మీరు దాటిపోతున్నారు. అది చాలా స్పష్టం.
అలా చేశారు, విద్వేషాలు పెంచే అవన్నీ కూడా చేశారు. మత విద్వేషాలు, లేకపోతే కొన్ని సందర్భాలు వ్యక్తిగతమైనవి, వాటి అభ్యంతరాలు వచ్చాయి, కొన్ని ఆగిపోయాయి, కొన్ని విడుదలైనాక ఆపి కట్స్ పెట్టిన సందర్భాలు అయినా చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వ్యూహం రామ్ గోపాల్ వర్మకు సంబంధించినంత వరకు ఇతరమైనటువంటివి హింస, అసభ్యత, మహిళలను అవమానించటం ఇట్లాంటివి ఒక ఎత్తు అయితే, రాజకీయాల్లో ప్రత్యక్షంగా ఉన్నవి చూపించి ఆ విధంగా దాని మీద అదొక జీవన ఉపాధిగా ఆయన చేసుకున్నారు. ఆయనకు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఒకప్పుడు ఆయన జాతీయ స్థాయిలో సంచలనం సృష్టించిన చిత్రాలు తీశారు కాబట్టి ఆయనకు అది ఉంది. అది గుడ్ will అనండి, బ్యాడ్ will అనండి, ఒకటి ఉంది. దాన్ని పార్టీలు ఉపయోగించుకునే ప్రయత్నం చేయొచ్చు. కానీ చట్టం ముందు సవాల్ చేసిన తర్వాత అవి ఆగిపోతాయి ఖచ్చితంగా. ఈ విషయంలో ఇప్పుడు వాస్తవంగా చూస్తే నవంబర్లో వర్మనే హైకోర్టుకి వెళ్ళారు. ఏది నా సినిమాకు సర్టిఫికేట్ ఇవ్వట్లేదు, ముగించట్లేదు, ఇంత సమయం ఎందుకు తీసుకుంటున్నారని. అప్పుడు కూడా I think Lokesh లేఖ రాశారు, దీనికి సర్టిఫికేట్ ఇవ్వడానికి వీల్లేదని. ఈ కారణం వల్ల ఆలస్యం చేస్తున్నారంటే ఇంకా పైకి పంపించి అనుమతి తెచ్చుకునే ప్రయత్నం చేసినట్టున్నారు. ఈ దశలో లోకేష్ తెలంగాణ హైకోర్టులో ఈ సినిమాలో చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ కించపరిచే సన్నివేశాలు ఉన్నాయి, ఈ దురుద్దేశపూరితం కాబట్టి ఆపాలని వెళ్ళారు. అప్పటి నుంచి ఆ చర్చ, ఆ విచారణ జరిగి ఏ సమయంలో అయితే ఆ కేసును తెలంగాణ హైకోర్టు ఇరవై ఎనిమిదో తారీఖు వాయిదా వేసిందో అప్పుడే స్పష్టమైంది కోర్టు దీన్ని ఏమీ అనుమతించాలనుకోవట్లేదని. ఎందుకంటే ఇరవై ఎనిమిదో తారీఖు కోర్టు తీర్పు చెప్పినా ఇరవై తొమ్మిది విడుదల కాదు కదా. అందుకనే ఈ లోపల ఆయన పెద్ద గ్రాండ్ షో పెట్టి ఇది ఎవరు ఆపలేరు, విడుదల చేస్తాను ఎట్లా అయినా అని చెప్పారు. ఇప్పుడు కూడా మరి విడుదల చేస్తాడేమో ఈరోజు మనం చూడాలి. ఈరోజు ఇరవై తొమ్మిదో తేదీ కదా, అసలు ఉచితంగా నేను గ్రాండ్ షో వేస్తాను, ఇట్లాంటివి చాలా జరిగాయి. ఏదైనా ఇప్పుడు ఆగిపోయింది. జనవరి పదకొండుకు వాయిదా వేశారు కాబట్టి జనవరి పదకొండు లోపల మళ్ళీ అంటే చూడమని ఈ సర్టిఫికేట్ను సస్పెండ్ చేశారు, నిలిపేశారు. ఈ లోపల మళ్ళీ వాళ్ళు దాన్ని రీలుక్ మళ్ళీ ఒకసారి చూసి కొన్ని మార్పులు చేర్పులు, కొన్ని కట్స్ అవి చెప్తుంటారు. నాకు బాగా తెలుసు, అనేక సినిమాల్లో ఆ కట్స్ పెట్టి తీయటం వల్ల మనకు ఎడిటింగ్లో తేడా కూడా కనిపిస్తూ ఉంటుంది. నాకు తెలిసి ఒక అరడజన్ సినిమాల్లో అలా చేశారు. సినిమాలు తీసి అది కూడా అప్పటికప్పుడు అర్జెంట్ ప్రొడక్షన్స్ చేసేసి దేశం మీద విధి విసిరేస్తే ఆ దర్శకుడికి డబ్బులు వస్తాయి, కానీ నిర్మాతకు డబ్బులు రావడానికి సమయం పడుతుంది. ఇంకా మిగిలిన ప్రయోజనం ఆ పార్టీలకు మేలు జరుగుతుందని మనం చెప్పలేం. గతంలో ఆయన తీసిన సినిమాలు మళ్ళీ మళ్ళీ వాటి పేర్లు చెప్పక్కర్లేదు కదా, ఉన్నాయి అవన్నీ. సో రామ్ గోపాల్ వర్మ వ్యూహం విఫలమైందా సఫలమైందా మనం ఇంకో చోట చూద్దాం. ఇప్పటికైతే చట్టపరంగా ఇది ఆగిపోవటం ఆహ్వానించతగింది. భవిష్యత్తులో ఇతరులు ఇలాంటి మసాలా ప్రయత్నాలు, ఇలాంటి చిట్కాలకు పాల్పడకుండా ఉంటారని చెప్పొచ్చు. ఇది వెంటనే ఇంతకుముందు ఆ సినిమా తీశారు కదా, ఇది తీశారు కదా అంటే ఆ తీసినప్పుడు ఇలా సూటిగా ఉన్నదే చెప్పి స్కిట్ లాగా చేసుంటే తప్పకుండా వాటిని అప్పుడు అభ్యంతరం పెట్టుండొచ్చు. రాబోయే రోజుల్లో కూడా అభ్యంతరం పెట్టొచ్చు. ఇప్పుడు సంఘ పరివారు లేకపోతే ఏదైనా ఆ సినిమాలు మా మా మనోభావాలు గాయపరుస్తాయని దాడులు చేయటం, షూటింగ్లు ఆపడం ఇట్లాంటివి అందరూ కూడా ఖండిస్తారు. ఎందుకంటే అది ప్రజాస్వామ్య పద్ధతి కాదు కాబట్టి. అదే సమయంలో ఎదుటి వాళ్లను, ప్రత్యర్థి పార్టీలను, లేకపోతే భావజాలాన్ని, కులాన్ని, మతాన్ని, మనిషిని కించపరిచే విధంగా తీయటం కూడా అనుమతించరానిది. మరి తర్వాత కట్స్ ఎలా ఉంటాయి, ఈ సినిమా ఎప్పటికి విడుదలవుతుంది అవ్వచ్చు. ఎలక్షన్స్కి ఇంకా సమయం ఉంది కాబట్టి తప్పకుండా వర్మ ఈ లోపల వాటిలో మార్పులు చేర్పులు చేయొచ్చు. మరి ఇప్పుడు ఆయన వ్యూహం సఫలమైందా విఫలమైందా, యువతల వాళ్ళ వ్యూహం సఫలమైందా విఫలమైందా మాట్లాడదాం.